Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 30 ఫీట్ల రోడ్డుకు 150 గజాలు అయితే చూద్దామని వచ్చేసాను. సో మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం ఏదైతే రోడ్ అబ్జర్వ్ చేస్తున్నామో ఇది మొత్తం కూడా 30 ఫీట్ల రోడ్ అనమాట. ఆడ బ్యాక్ సైడ్ మీకు అబ్జర్వ్ చేస్తే వెహికల్స్ లేదు అబ్జర్వ్ చేయొచ్చు. అది జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ వెళ్ళే 4 లైన్స్ హైవే. సో ఇటు మనకు లెఫ్ట్ సైడ్ ఒక 4 కిలోమీటర్లు వెళ్తే మనకు మహబూబ్నగర్ వస్తుంది. అటు కంటిన్యూషన్ ఇది రాయచూర్ వరకు వెళ్తుంది అనమాట హైవే. ఇటు పోతే మనకు జడ్చర్ల 2 కిలోమీటర్ల జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. మన బెంగళూరు హైవే కూడా 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కనెక్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనకు ఒక 4 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి SEZ వస్తుంది. తర్వాత ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇటు అమర్రాయ కంపెనీకి కానీ IT park వెళ్ళాలన్నా కానీ మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లే. ఓవరాల్గా చూసుకుంటే జడ్చర్ల ఇటు మహబూబ్నగర్ మధ్యలో ఒక మంచి లేఅవుట్లో అయితే హైవే ఫేసింగ్ లేఅవుట్లో మనకు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. సో మనం ఇక్కడ చూడడానికి అయితే రాళ్ళు అయితే మనకు కనిపిస్తలేవు, కానీ చిన్న చిన్న చెట్లు మొలుసున్నాయి. బట్ ఇది 30 40 45 సైజులో 150 గజాల ప్లాటు 30 ఫీట్ల రోడ్డుకు ఉందన్నమాట. సో బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడి నుంచి మనకు మెడికల్ కాలేజ్ కూడా చాలా అంటే చాలా దగ్గరే. బ్యాక్ సైడ్ ఈ కార్నర్ ఎండ్లో చూస్తే మీకు మెడికల్ కాలేజ్ కనబడుతుంది. సో అక్కడ మీకు అబ్జర్వ్ చేయొచ్చు. ఏదైతే 4 లైన్ హైవే ఉందో ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ వెళ్తే మనకు మహబూబ్నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడ 2000 ఎకరాల్లో పార్క్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.